Hi guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మనము సో యూట్యూబ్లో కొత్తగా స్టార్ట్ చేస్తుంటే కనుక సో మనము ఫేస్ చూపించి ఫస్ట్ అయితే యూట్యూబ్ చేయకండి గాయస్. సో ఎందుకంటే మన ఫేస్ చూడడానికి ఎవరు ఇష్టపడరు. సో కొత్తగా స్టార్ట్ చేస్తుంటే కనుక సో మనము కొన్ని videos చేసి సో మంచిగా సో వైరల్ అవుతున్నాయి అనేటప్పుడు సో మన ఫేస్ అయితే చూపించాలి. లేదంటే సో మన ఫేస్ ఫస్ట్లోనే సో రివీల్ చేస్తే కనుక సో మన మన videos కూడా ఎక్కువ చూడరు మన ఫేస్ చూసేసి. సో అందుకనే నేను ఫస్ట్ చెప్తున్నా. సో మీరు కొత్తగా స్టార్ట్ చేస్తుంటే కనుక సో మీరు ఫస్ట్ వచ్చేసి సో videos అయితే సో మంచిగా videos అనేది చేసుకునేసి ఫస్ట్ సో మీరు అప్లోడ్ చేసి కొన్ని దినాలు సో వీడియోస్కి మంచిగా రెస్పాన్స్ అనేది వస్తుంటే కనుక సో మంచిగా మీ videos famous అయిన తర్వాత మీ ఫేస్ని రివీల్ చేయండి. సో మన ఫేస్ చూడడానికి కూడా ఎక్కువ ఇష్టపడరు. ఎందుకంటే సో మనం ఫేమస్ అయితేనే మన ఫేస్ చూడడానికి ఇష్టపడతారు, లేదంటే అస్సలు ఇష్టపడరు మన ఫేస్ చూడడానికి. ఎగ్జాంపుల్ నా ఛానలే చెప్తా గాయస్. సో నా ఛానల్ నా ఛానల్లోనే సో నా ఫేస్ చూడడానికి కూడా సో నా కంటెంట్ ఎంత మంచిగా ఉన్నా కూడా నా వీడియోస్ని ఎక్కువ చూడట్లేదు నీ ఫేస్ చూపించడం వల్ల. సో అదే ఫేస్ చూపించకుండా ఈ videos అనేది నేను చేస్తుంటే కనుక సో మంచిగా జనాలు అనేది చూసేవాళ్ళు. సో సో ఎక్కువ ఫేమస్ అవుతేనే సో videos చూడడానికి జనాలు ఇష్టపడతారు. సో అందుకే నేను మీకు ఫస్టే చెప్తున్నా. సో ఇలాంటివన్నీ నాకు ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు నాకు ఇలాంటివన్నీ నిజంగా తెలియదు గైస్. సో సో ఫేస్ చూపిస్తే ఏమవుతుంది, సో ఫేస్ చూపించి videos చేస్తే ఏమవుతుంది ఇలా అనుకునేదాన్ని నేను ఫస్ట్లో. సో ఇప్పుడు మీకు అర్థమవుతుంది, నాకు అర్థమవుతుంది. సో ఫేస్ చూపిస్తే సో జనాలు చూడరా, ఎక్కువ ఫేమస్ అవుతానేనా జనాలు చూసేది, సో ఇలా అనిపిస్తుంది నాకు ఇప్పుడు. సో ఈ విషయాన్ని అయితే సో మీ దగ్గర షేర్ చేసుకోవాలనేసి సో నేను వీడియో అయితే స్టార్ట్ చేశాను, నిజం వీడియో అయితే చేశాను ఈరోజు. సో మీరు నిజంగా కొత్తగా స్టార్ట్ చేస్తుంటే కనుక తప్పకుండా సో మీరు మంచి మంచి కంటెంట్ ఉంటాయి గైస్. సో ఫేస్ చూపించకుండా చేసే videos చాలా ఉన్నాయి. సో మీరు అలాంటి వీడియోస్ని ఫస్ట్ చేసేసి తర్వాత మీరు ఫేస్ అనేది రివీల్ చేసుకోండి. మంచిగా మీ videos చూస్తున్నారు అనేటప్పుడు సో ఫస్ట్ అయితే మీ ఫేస్ని రివీల్ చేయకండి. సో నాకు ఇవన్నీ నాకు ఫస్ట్లో తెలీదు. సో ఫేస్ చూపించి videos చేస్తే సో జనాలు ఇలా రెస్పాన్స్ అవుతారా అనేసి, సో అందుకే నేను ఫస్ట్ టైం మీకు చెప్తున్నా. సో సో మనము ఫేస్ చూపించకుండా చేసే videos అయితే చాలా ఉన్నాయి గాయస్. సో ఫేస్ చూపించకుండా సో మనం videos కూడా ఇలా చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి cooking channel guys. So cooking channel so ఎక్కువ మంచి రెస్పాన్స్ ఉండేది. సో అన్ని ఛానల్ కంటే ఎక్కువ రెస్పాన్స్ ఉండేది కుకింగ్ ఛానల్. దీనికి మన ఫేస్ చూపించాల్సిన అవసరమే లేదు కుకింగ్ ఛానల్కి. సో మంచి మంచి రెసిపీస్ అనేది కొత్త కొత్తగా ట్రై చేసి మీరు అప్లోడ్ చేస్తే కనుక సో మంచిగా రెస్పాన్స్ అనేది ఉంది సో కుకింగ్ ఛానల్కి. సో యూట్యూబ్లో అన్ని ఛానల్ కంటే కుకింగ్ ఛానల్కి ఎక్కువ రెస్పాన్స్ అనేది ఉంది గైస్. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి సో మనము మెహందీ వేస్తాం కదా గైస్, సో మెహందీ డిజైన్స్ కానీ సో దానికి కూడా మంచిగా రెస్పాన్స్ ఉంది. అండ్ రంగోలీస్ వేస్తాము. సో డైలీ మనము ప్రతి ఒక్కరు డైలీ రంగోలీస్ అయితే వేస్తాం ఇంటి ముందర. సో దానికి కూడా ఎక్కువ రెస్పాన్స్ అనేది ఉంది. అండ్ టెక్ ఛానల్స్ మనము టెక్ ఛానల్స్ ఓన్ వాయిస్ ఇచ్చి కానీ సో మనము టెక్ ఛానల్స్ చేయొచ్చు గైస్. అండ్ క్విజ్ ఛానల్స్ చేయొచ్చు, ఫ్యాక్ట్ ఛానల్స్ చేయొచ్చు. అండ్ మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ గురించి మనం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వచ్చు ఓన్ వాయిస్ ఇచ్చేసి. సో మనము ప్రోడక్ట్ చూపించేసి సో ఇలా చాలా చాలా కంటెంట్స్ అయితే ఉన్నాయి. మనము ఫేస్ చూపించకుండా ఓన్ వాయిస్ ఇచ్చి సో చేసే కంటెంట్స్. సో ఇలా మీరు మంచిగా టాపిక్ అనేది తీసుకునేసి ఇలా మీరు ఫస్ట్ అయితే సో videos కొన్ని చేసేసి మీ మంచిగా సో మీ వీడియోస్ని చూస్తున్నారు అనేటప్పుడు సో మీ మీ ఫేస్ని అయితే సో రివీల్ చేసుకోండి. సో ఫస్ట్లోనే సో మీరు ఫేస్ని అయితే చూపించకండి గైస్. సో సో ఇది గైస్ ఈరోజు వీడియో వచ్చేసి. సో మీకు ఎలా అనిపించిందో సో తప్పకుండా కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం guys. So bye bye. So next వీడియోలో అయితే కలుద్దాం.